100 గ్రాముల ఖర్జూర పండులో శక్తి తీసుకుంటే 144 క్యాలరీల శక్తి ఉంటుందన్నమాట. ఇది సీజనల్గా పండుతుంది. పూర్వం రోజుల్లో కోల్డ్ స్టోరేజ్ లేనందువల్ల ఖర్జూర పండుని ఆ నెల రోజులు 2 నెలలు మాత్రమే మార్కెట్లో తీసుకొచ్చి అమ్మేవారు, అందరూ కొనుక్కునేవారు, అయిపోయేది. మళ్ళా ఇతర రోజుల్లో ఖర్జూర పండు లభించేది కాదు. ఇప్పుడు కోల్డ్ స్టోరేజీలు రావటం వల్ల సంవత్సరం పొడవునా దాన్ని దాచి మనకి ఎప్పుడు కావాలప్పుడు మార్కెట్లో రిలీజ్ చేస్తూ ఉంటారనమాట. అంచేత ఇప్పుడు సంవత్సరం పొడవునా ఖర్జూర పండు మనం తినే ఫెసిలిటీ మనందరికీ వచ్చిందనమాట. మరి ఖర్జూర పండు లేని రోజుల్లో దాన్ని ఎండు ఖర్జూరంగా నిల్వ చేసి ఎండపెట్టుకున్న వాటిని ఇంట్లో ఉంచుకుంటే కొన్ని సంవత్సరం తరబడి నిల్వ ఉంటాయి. అందుకని ప్రతి ఇంట్లో ఎండు ఖర్జూరాలు కూడా ఉండేవి. పూజలు, నోములు, వ్రతాలు, ఏ శుభకార్యం దేవుడు.